ఇప్పుడు మన కోదాడ నుంచి పిల్లుట్ల శ్రీనివాస్ గారు ఒక టూ డేస్ బ్యాక్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. అంటే అతని సొంత ప్రయోజనాల కోసం వెళ్ళారా, లేకపోతే బీఎస్పీ పార్టీలో బలం లేదని వెళ్ళారా, అంటే వాళ్ళకి అతనికి మీరు సహకరించట్లేదనా, లేకపోతే ఎలాంటి కోఆపరేషన్ లేదని వెళ్ళారా, ఏ ఉద్దేశంతో వెళ్ళారు?
ఇక్కడ కోదాడ నియోజకవర్గానికి వచ్చి చేస్తే పిల్లుట్ల శ్రీనివాస్ గారిని నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పార్టీలోకి తీసుకొచ్చిన వ్యక్తిని నేను.
ఓకే.
అంటే నాకు నాకు పిల్లుట్ల శ్రీనివాస్ గారితో గతంలో పరిచయాలు వాస్తవానికి.
okay
ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గుండపంగ రమేష్ నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉండే, తన ద్వారా పిల్లుట్ల శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది, పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది.
ఓకే ఓకే
ఆయన సామాజిక వర్గము ఏది అంటే రజక సామాజిక వర్గం.
ఓకే
మేము ఎప్పుడైతే పార్టీలోకి తీసుకున్న తర్వాత పార్టీ క్రమక్రమేణా పనిచేస్తున్న క్రమంలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏదైతే అరవై నుంచి డెబ్బై సీట్లు బహుజనులకు బీసీలకు ఇస్తామని చెప్పేసి అన్నాడో, దాంట్లో మొట్టమొదట నేను ఇరవై సీట్లు సార్ ప్రకటించిన దాంట్లో మొట్టమొదటి లిస్టులోనే పిల్లుట్ల శ్రీనివాస్ గారికి టికెట్ అనౌన్స్ అయింది.
ఓకే ఓకే
టికెట్ అనౌన్స్ అయిన తర్వాత తాను అప్పటి వరకు రేసు గుర్రాలాగా పరిగెట్టిండు. టికెట్ అనౌన్స్ అయిన తర్వాత బ్రేక్ అయినాడు.
ఓకే
కారణాలు ఆయన వ్యక్తిగతం. దాని తర్వాత మేము ఎంతవరకు అయితే శాయశక్తుల పార్టీని మీదేసుకొని చేయాలో అంతవరకు చేసినాం. ఆయన ఆయన సామాజిక వర్గం ఓట్లు దాదాపు ఇక్కడ నాలుగు వేల ఓట్లు ఉన్నాయి, నాలుగు వేల చిల్లర.
ఓకే
అంటే సొంత సామాజిక వర్గాన్ని కూడా కలవలేని స్థితిలో ఆయన ఉన్నాడు.
ఓకే
అంతే తప్ప పార్టీనో లేకపోతే సార్నో నిందించడానికి ఏం లేదు.
ఓకే అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఆయన సొంత ప్రయోజనాల కోసం వెళ్ళారా?
అతి చిన్న సామాజిక వర్గం అయినా కానీ టికెట్ ఇచ్చినాం అంతే కదా.
ఓకే
ఎప్పుడూ ఒక ఒకే చోట కొంతమంది వ్యక్తులు నిలబడలేరు.
ఓకే
వాళ్ళ అవకాశాల మేరకు అవసరాల మేరకు ప్రాంతాన్ని మారుస్తూ ఉంటారు.
ఓకే
అట్లనే ఆయన కూడా ఇక్కడికి వచ్చినాడు, ఆయన హైప్ చేసుకున్నాడు, ఆయన పేరు ఒక అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినాడు, పేరు వచ్చింది.
అతనితో పాటు మరి ఇప్పుడు కార్యకర్తలు వెళ్తారా?
మీరు చూడండి, నిన్ననే ఆయన పార్టీలో జాయిన్ అయ్యిండు పద్మావతి గారి దగ్గర.
అవును.
ఆయన బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఒక సింగిల్ క్యాండిడేట్ మాత్రమే కండా కప్పుకున్నాడు.
ఓకే.
ఆయనతో పాటుగా మా పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఏ ఒక్కరు కూడా జెండా కప్పుకోలేదు.
ఇది మీకు ఇది తను పార్టీ మారే ముందు మీకు ఇన్ఫార్మ్ చేశారా?
అంటే కారణం
మీ జిల్లా ఇన్ఛార్జిగా మీకు
పార్టీ మారే ముందు ఇన్ఫార్మ్ ఏం చేయలేదు, కానీ ఒక ఒక వారం క్రితము ఆ పార్టీకి అయితే రాజ ఆయన సభ్యత్వానికి రాజీనామా చేసినాడు, రాజీనామా చేసి పంపించినాడు.
చేయలేదు. సార్కి ఏమైనా చెప్పారా? కనీసం సార్ ప్రవీణ్ కుమార్ గారికి చెప్పారా?
సార్కి చెప్పాడు, ఆయనకు ఏదో నా పరిస్థితి బాగాలేదు, నేను ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాను కాబట్టి నేను పార్టీ మార్చ మారాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానివల్లనే ఆయన సొంత ప్రయోజనం కోసం పార్టీ మారింది, అంతే తప్ప జాతి కోసం జాతుల కోసం అయితే కాదు.
పార్టీ మారే. మరి హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి సాంబశివరావు గారు ఉన్నారు కదా, అతను అప్పుడు టికెట్ ఇస్తా అని చెప్పారు మీరు. అంటే మన ఎమ్మెల్యే పదవికి మనకి టికెట్ ఇస్తాను, ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చారు. తర్వాత ప్రవీణ్ కుమార్ గారి మీదనే రెబల్గా పోటీ చేశారు. ఇప్పుడు చాలా విమర్శలు చేస్తున్నారు. ప్రవీణ్ కుమార్ గారి మీద సీట్లు అమ్ముకున్నా అంటున్నారు, చాలా విధంగా విమర్శలు చేస్తున్నారు. అసలు అతనిపై మీ అభిప్రాయం?
ఆయన గురించి చెప్పాలంటే ఆయన మొట్టమొదట పార్టీలకి, ఇప్పుడు పిల్లుట్ల శ్రీనివాస్ గారి తర్వాత నెక్స్ట్ క్యాండిడేట్ ఆయనే పార్టీలకు తీసుకొచ్చిన హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ తీసుకొచ్చిన తర్వాత మొట్టమొదట హుజూర్నగర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా అప్పచెప్పినాం.
ఓకే. ఓకే.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు నేను జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. సారు బహుజన్ రాజ్యాధికార యాత్రకు త్రీ డేస్ అక్కడికి వచ్చినాడు.
ఓకే.
ఏ నియోజకవర్గంలో అయితే సారు యాత్ర చేస్తాడో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో సారు యొక్క అంటే స్టే కావచ్చు, ఫుడ్ కావచ్చు, అవన్నీ చూసుకోవాలి, వాళ్ళే చూసుకోవాల్సిన బాధ్యత ఉంది.
మొత్తం వాళ్ళే చూసుకోవాలి. అవును,
ఏ ఒక్క రోజు కూడా ఆ బాధ్యత ఆయన చూసుకోలేదు.
చూసుకోలేదు.
మొత్తం నేను మా స్వేరోస్ ఎక్కడెక్కడైతున్నారో, ఏ విలేజ్లో అవుతున్నారో వాళ్ళతోటి సార్కి ఫుడ్ పెట్టించినాను, వాళ్ళ ఇళ్ళలో పండుకోబెట్టినాను.
ఓకే.
అక్కడి నుంచి యాత్ర ముగించిన తర్వాత సూర్యాపేట నియోజకవర్గానికి తీసుకెళ్లడం జరిగింది.
ఓకే.
అంటే ఒక ఇన్ఛార్జిగా నీకు మొట్టమొదటి అవకాశం ఇస్తేనే చేయలేదు.
చేయలేదు.
అయినా కానీ ఇక్కడ నేను చేయలేను అని చెప్పేసి అంటే నేను చదువుకున్న వ్యక్తిని, నేను చేయలేను అది ఇది అని చెప్పేసి నన్ను రాష్ట్ర కమిటీకి తీసుకోవాలి అని అంటే నా త్రూనే నా త్రూనే సార్ ఈయన రాష్ట్ర కమిటీకి తీసుకోండి, మన వాయిస్ అన్న పనికి వస్తుంది అని చెప్పేసి అంటే రాష్ట్ర కమిటీలో నిన్ను స్పోక్స్ పర్సన్గా అవకాశం ఇచ్చినాం.
ఓకే.
బిఎస్పీ పార్టీలో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సాంబశివ గౌడ్కి స్పోక్స్ పర్సన్గా అవకాశం ఇచ్చింది.
ఓకే.
అవకాశం ఇచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రవీణ్ కుమార్ గారు ఏ వేదిక మీద అయితే మాట్లాడుతుందో ఆ వేదిక మీద మొట్టమొదటి అవకాశం నీకే ఇచ్చింది.
ఓ మంచిగా ఇచ్చారు.
అన్ని మాట్లాడాను, బహుజనుల కోసం నువ్వు మాట్లాడాలి అని చెప్పేసి మాట్లాడిచ్చినాడు.
ఓకే.
స్టేట్ మొత్తానికి పరిచయం చేసినావు. తర్వాత ఈ నియోజకవర్గానికి వస్తే నువ్వు నియోజకవర్గానికి తిరిగి ఉండి చూడలేదు, నిర్మాణం చేయలేదు.
ఓకే. ఓకే.
నిర్మాణం చేసుకోవాలి, కేడర్ని కాపాడుకోవాలి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి.
అవును అవును
ఇక్కడ చేయలేదు, కేవలం హైదరాబాద్కి మాత్రమే పరిమితమైన.
అవును.
తర్వాత ఇక్కడున్న నాయకులను ఏ రోజు కూడా పట్టించుకోలేదు.
ఓకే.
వీళ్ళు కేడర్ నిర్మాణం చేస్తుంటే నిర్మాణం చేయనేలేదు, అడ్డుపడ్డాడు.
ఓకే.
ఇది నేను చెప్పడం కంటే ఇంకా మా జిల్లా అధ్యక్షుడు ఉంటే మా జిల్లా అధ్యక్షుడు కూడా కొండ భీమయ్య గౌడ్, ఆయననే స్వయాన నియోజకవర్గం మీటింగ్ మేము అరేంజ్ చేసి ఈసీ మీటింగ్ పెడితే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్లో తొంభై తొమ్మిది మంది ఈయనకి టికెట్ ఇవ్వద్దు, ఈయన పనికిరాడు అని చెప్పేసి చెప్పారు.
ఓకే. Okay.
అదే జిల్లా అధ్యక్షుడు ఆయన గౌడ సామాజిక వర్గమే, ఆయన గౌడ సామాజిక వర్గమే.
Okay.
ఆ జిల్లా అధ్యక్షుడు రిపోర్టే స్టేట్ కమిటీకి పంపించారు.
ఓకే.
మీరు చెప్పండి ఎలా ఆయన ఆయన సొంత విలేజ్ అక్కడ తొమ్మిది వందల ఓట్లు ఉంటాయి గౌడ సామాజిక వర్గాన్ని.
అవును. ఓకే
బూరుగడ్డ హుజూర్నగర్ నియోజకవర్గం బూరుగడ్డ విలేజ్లో తొమ్మిది వందల పైచిలకు ఓట్లు ఉంటాయి గౌడ సామాజిక వర్గం.
ఓకే ఓకే
అక్కడ ఆయన పోటీ చేస్తే టోటల్గా వచ్చిన ఓట్లు ఎన్ని అంటే మూడు వందల ఓట్లు.
ఎవరు
సాంబశివ గౌడ్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మూడు హుజూర్నగర్లో పోటీ చేస్తే మొన్న కేవలం మూడు వందల ఓట్లు వచ్చినాయి, కేవలం మూడు వందలు.
ఎక్కడ పోటీ చేశారు? ఓకే, మూడు వందలు ఓట్లే.
మరి ఎలా అంటే నీలాంటి పార్టీ మోసినది అయినా కానీ నువ్వు పార్టీ ఈరోజు
అవును. మరి ఈ విషయాలన్నీ తనకు తెలియదా? నేను ఇట్లా అన్నిట్లలో పార్టిసిపేట్ చేయట్లేదు, నేను కరెక్ట్ అర్హుని కాదని తనకు తెలియదా?
అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఆయనకు ఆయన నీకు నేనే నేనే నాయకుడిని, నేను నేను నాకు అవకాశం
ఎందుకు ఏ ఉద్దేశం ఏ ఉద్దేశంతో సార్ని విమర్శిస్తుంది ప్రవీణ్ కుమార్ గారిని?
అవకాశం ఏంటంటే టికెట్ ఇవ్వలేదు కదా. బీఫామ్ ఇస్తే సార్ మంచోడు, బీఫామ్ ఇవ్వకపోతే సార్ మంచోడు కాదు చెడ్డోడు.
ఓకే ఓకే,
అంటే అప్పటిదాకా పొగిను, ఎప్పుడైతే టికెట్ నీకు అనౌన్స్ కాలేదో అప్పటి నుంచి సార్ శత్రువు అవుతాడా?
అదేలే, అవును, క్యాడర్ బలం ఇంపార్టెంట్.
కేడర్ బలం కూడా ఇంపార్టెంటే కదా ఏ పార్టీ అయినా కానీ. ఇప్పుడు పోల్స్ పెట్టుకొని మరీ ఇస్తున్నారు మిగతా పార్టీలు.
అవును, బలం ఉండి అన్ని అన్ని రకాల పనులు చేస్తేనే మనకి టికెట్కి అర్హులం.
అవును,
సరే, ఓకే. ఇప్పుడు మరి హుజూర్నగర్ నుంచి నెక్స్ట్ అంటే మీకు పవర్ఫుల్ వ్యక్తి ఎవరైనా ఉన్నారా మంచి మీ పార్టీలో మంచి పని చేయడానికి?
మా పార్టీలో ఉన్న వాళ్ళందరూ పవర్ఫుల్ అండి.
ఓకే,
వీళ్ళు ఎలాంటి స్వార్థం లేకోకుండా కేవలం సొసైటీ మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఈ జాతులకు ఏదో ఒక సేవ చేయాలనే ఒక లక్ష్యంతో వచ్చిన వాళ్ళే కానీ నేను ఎమ్మెల్యే కావాలి, లేకపోతే ఎంపీ కావాలి, లేకపోతే ఇంకోటి కావాలి ఏం లేదు. అధిష్టానము ఎవరికైతే ఆ స్థానాన్ని కల్పిస్తుందో వాళ్ళకి పార్టీ అవకాశం ఇస్తుంది. పార్టీ వాళ్ళ కార్యకర్తలందరూ కూడా వాళ్ళ కోసం పనిచేయాలి. అదే బహుజన సమాజ్ పార్టీ.
ఇప్పుడు హుజూర్నా హుజూర్నగర్ నుంచి ఇప్పుడు ఎవరు మీకు కరెక్ట్గా చేయాలని చేద చేయదలుచుకుంటారు ఇప్పుడు? అంటే మంచిగా అంటే ఇప్పుడు నిజాయితీగా అంటే పార్టీని నిలబెట్టే వ్యక్తి ఎవరున్నారు ఇప్పుడు?
అక్కడ చాలా మంది ఉన్నారు.
ఓకే
దాదాపు అక్కడ నియోజకవర్గ కమిటీ ఉన్నది, జిల్లా కమిటీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు.
ఓకే,
వాళ్ళందరిలో నెక్స్ట్ ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ బెటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవకాశం ఇచ్చారు.
ఇప్పుడు నిర్ణయం తీసుకోలేదా మీరు?
ఇప్పుడు ఎవరిని కూడా ఇప్పుడు ఎవరిని కూడా పార్టీ పలానా క్యాండిడేట్ అని చెప్పేసి నిర్ణయం తీసుకోదు.
అంటే హుజూర్నగర్ నుంచి క్యాండిడేట్ ఎవరు తీసుకోలే.
అందరు పని సేవలు అవసరం.
ఓకే
ఆ ఆ సేవలు చేయించుకున్న తర్వాత అప్పుడు పార్టీ కలిసికట్టుగా ఎవరైతే ముందుకు తీసుకెళ్ళగలుగుతారో, ఎవరైతే గెలవగలుగుతారో వాళ్ళకి అవకాశం కల్పిస్తుంది.
ఓకే, మరి కోదాడ నుంచి అండి ఇంతవరకు క్యాండిడేట్ ఎవరు మీరు?
కోదాడ నుంచి కూడా సేమ్, మేమందరం కూడా ఉన్నాము, అందరూ కూడా పని చేయాల్సిందే.
ఓకే
నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ అని నేను చెప్పుకునేది లేదు, ఇంకొక తను చెప్పుకునేది ఎవరు చెప్పుకునేది లేదు.
ఓకే,
అందరూ కూడా పార్టీకి కంకణ బద్దులై పనిచేయాలంతే.
అంతే. క్యాండిడేట్ అయితే మీరు ఏం డిసైడ్ చేయలేదు, సార్ని మన డిస్కషన్ చేసిన తర్వాతనే క్యాండిడేట్ నిర్ణయం తీసుకుంటారు.
ఎవ్వరు మేము డిసైడ్ చేయము. Yes yes.
Okay, thank you sir.